శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం ముప్పై ఆరు. ఇద్దరు గోవా పెద్ద మనుషుల కథ. సంతానం లేని ఒక ఇల్లాలి కథ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్య నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గోవా మనుషుల కథ. ఒకసారి గోవా నుండి సాయి దర్శనం కోసం ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు. కానీ సాయి వారిలో ఒక్కరినే దక్షిణ అడిగారు. నాకు పదిహేను రూపాయలు ఇవ్వు అని అడిగారు. రెండవ వ్యక్తి నుండి సాయి ఏమీ అడగలేదు. ఆ వ్యక్తి తనంతట తానుగానే బాబాకు ముప్పై ఐదు రూపాయలు ఇవ్వబోయాడు. కానీ సాయి వాటిని తిరస్కరించారు. అప్పుడు మాధవరావు బాబా పక్షపాత ధోరణి చూసి ఇదేమిటి బాబా అని అడిగారు. బాబా, శ్యామ, నీకు అసలేమీ తెలియదు. నేను ఎవరి నుండి ఏమీ తీసుకోను. మసీదు మాతనే తన తనకు రావాల్సిన దాన్ని అడిగి తీసుకుంటుంది. అలా దాత రుణ విముక్తుడవుతాడు. సంకట సమయంలో మనుషులు దే మనుషులు దేవీ దేవతలను మొక్కుతుంటారు. అయితే వారి వారిని ఉద్ధరించడం అన్నది నాకు పెద్ద సమస్యగా ఉంటుంది. నేను ఎవరి వద్ద దక్షిణ తీసుకున్నానో ఈ మొదటి వ్యక్తి ఉన్నాడు. అతను మొదట్లో చాలా పేదవాడు. ఇతను తన మొదటి జీతం పదిహేను రూపాయలు దే దేవునికి ఇస్తానని మొక్కుకున్నారు. కానీ తర్వాత మర్చిపోయారు. అయితే ఇది జీతం క్రమంగా పెరిగింది. కానీ ఇతనికి ఒక మొక్కుబడి మాత్రం జ్ఞాపకం రాకుండా పోయింది. నేను అతను నా మొక్కుబడి పై మొక్కుబడి పైకము పదిహేను రూపాయలు దక్షిణ పేరుతో అడిగి తీసుకున్నాను అని బాబా విషయం వివరించారు. శ్యామ, ఒకసారి నేను సముద్రపు తీరం తీరంలో తిరుగుతున్నాను. అప్పుడు నేను ఒక పెద్ద భవంతిని సమీపించాను. నేను ఆ భవంతి వరండాలో కూర్చున్నాను. ఆ భవనపు యజమాని ఒక బ్రాహ్మణుడు. అతను నన్ను ప్రేమతో పిలిచి నాకు తృప్తిగా భోజనం పెట్టారు. నాకు నాకు పడకను ఏర్పాటు చేశారు. నేను గాఢంగా నిద్రపోయాను. నేను అలా గాఢంగా నిద్రించడం చూసి ఎవరో గోడను కూల్చి లోపలికి వచ్చి నా జేబును కత్తిరించి నా వద్దనున్న ముప్పై వేల రూపాయలు దొంగిలించారు. నేను సర్వనాశనమయ్యాను. నేను వరండాలో పదిహేను రోజుల వరకు అలాగే ఏడుస్తూ ఉండిపోయాను. తర్వాత ఒక ఫకీరు అక్కడికి వచ్చాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని ఆ ఫకీర్ నన్ను అడిగారు. నేను జరిగిన కథ అంతా చెప్పాను. అదంతా విని అతను, నేను నీకు నీకు ఫకీరు పేరు చెబుతాను. నువ్వు ఆ ఫకీరును శరణాగతుడు కా, అతను నీ డబ్బును నీకు ఇప్పిస్తానని చెప్పాడు. నా డబ్బు మరలా నాకు నాకు దొరికే వరకు నాకు అత్యంత ప్రియమైన ఆహారాన్ని మానివేయాలని అనుకున్నాను. నా లక్ష్యం నెరవేరిపోతుందా? నేను ఆ ఫకీరు చెప్పినట్టే చేశాను. నాకు నాకు నా డబ్బు తిరిగి వచ్చింది. నేను నా ఇంటికి వదిలేసి సముద్ర తీరానికి వెళ్ళాను. ఒక స్టీమర్ అక్కడికి వచ్చింది. కానీ ఆ నావ నిండా మనుషులు ఉన్నారు. నేను ఎక్కలేకపోయాను. అప్పుడు ఒక మంచి సీసాయి అడ్డుపడి అప్పుడు ఒక మంచి సిపాయి అడ్డుపడి నావలోకి నన్ను ఎక్కించుకొని నాకు చోటు చూపించాడు. ఆ నావ సముద్రపావల తీరానికి చేరింది. నేను నావ దిగి రైలు ఎక్కి వచ్చాను. ఇలా మసీదు మాయను చూశానని బాబా ముగించారు. ఆ ఇద్దరు పెద్ద మనుషులను అతిథులుగా ఇంటికి తీసుకెళ్ళమని శ్యామకు చెప్పారు. శ్యామ వారిని తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఆతిథ్యం ఇచ్చారు. వారిని బాబా చెప్పిన కథ ఏమైనా అర్థమైందని అడిగారు. అప్పుడు ఆ అతిథులు బాబా చెప్పిందంతా నిజంగా జరిగిందని చెప్పారు. చిట్గాడ్ మా స్వదేశం. కానీ జీవనోపాధి కోసం నేను సముద్ర తీరంలో ఒక ప్రాంతంలో ఉండదలిచినాను. అందుకని నేను గోవాకి వెళ్ళాను. అక్కడ ఏమైనా ఉద్యోగం సంపాదించుకోవాలనుకున్నాను. దానికోసం నేను భగవాన్ దత్తాత్రేయుని ఉపాసించసాగాను. శీఘ్రంగా నాకు ఉద్యోగం వస్తే నా మొదటి జీతాన్ని అతనికి స్వీకరిస్తాను అని మ్రొక్కాను. త్వరగానే నాకు ఉద్యోగం దొరికింది. నెలకు పదిహేను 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 రూపాయలు. తర్వాత తర్వాత నాకు ప్రమోషన్లు వచ్చాయి. నేను నా మొక్కుబడిని పూర్తిగా మర్చిపోయాను. బాబా నేడు నాకిలా గుర్తుచేశారు. ఇది దక్షిణగా పైకి కనిపించవచ్చు. కానీ నిజాది నిజానికిది బాకీ తీర్చడమే సుమా అని ఇద్దరిలో ఒకరు వివరించారు. మహల్సాపతి కథ బాబా స్వభావం. నిజానికి సాయి డబ్బు అడగడు. తన భక్తులను కూడా అడగనివ్వడు. అర్థం అనేది అనర్థాలకు మూలమని బాబా ఉద్దేశం. తన భక్తులకు తన ధనమోహం లేకుండా చూసుకునేవాడు. మహల్సాపతి సాయికి అనన్య భక్తుడు. అతని కుటుంబం పోషణ చాలా కష్టంగా ఉండేది. అలాంటి అతను కూడా డబ్బు సంపాదన చేయనిచ్చేవాడు కాదు. తనకు దక్షిణగా వచ్చిన డబ్బును చాలా వరకు బాబా ఇతరులకే పంచిపెట్టేశాడు. కానీ ఆ డబ్బులో ఒక్క కాని కూడా మహల్సాపతికి ఇచ్చేవాడు కాదు. మహల్సాపతి కూడా ఆత్మాభిమానం గల వ్యక్తి. సాయి ఎంతటి ఉదారుడైనప్పటికీ అతను సాయి సాయి ముందు చేయి చేయి చాచి ఎరుగడు. ఎప్పుడూ ఏదీ అడగలేదు. అతని హృదయంలో వైరాగ్యం తీవ్రంగా ఉండేది. అతను తనకున్న దాంతోనే తృప్తిగా కష్టాలన్నింటినీ, పేదరికాన్ని భరించేవాడు. ఒకసారి ఒకసారి హంసరాజు అనే వర్తకుడు మహల్సాపతికి కొంత ధనం ఇవ్వాలనుకున్నాడు. మహల్సాపతి స్థితి ఎంత దీనంగా ఉన్న ఉన్నా ఎవరైనా అతనికి సహాయం చేయకపోతే బాబా అలా చేయనిచ్చేవాడు కాదు. మహల్సాపతి ధనం యెడల ఉదాసీనంగా ఉండేలా చూసేవాడు. సాయి సమక్షంలో ఇద్దరు ఉన్నప్పుడు ఆ వర్తకుడు కొంత డబ్బును మహల్సాపతి చేతిలో పెట్టాడు. మహల్సాపతి అత్యంత వినయంగా ఆ డబ్బును తిరిగి ఇచ్చివేశాడు. సాయి అనుమతి లేకుండా నేను ఈ డబ్బును తీసుకోను అన్నాడు. అతను అర్ధ ఉపాసకుడు కాదు. అతను పరమార్థ ఉపాసకుడు. అతను సాయికి మనోన మనోవాక్కాయాలతో సర్వ సర్వస్వ శరణాగతమవుతున్నాడు. హంసరాజు సాయిని ప్రార్థించాడు. బాబా ఒక్క ఒక్క కాకిని కూడా ముట్టలేదు. నా భక్తులకు కూడా ధనమోహం ఉండదు. వారు చిత్త వారు విత్తానికి వైభవానికి దాసోహం చేయరని చెప్పి బాబా చెప్పారు. రెండవ వ్యక్తి కథ. ఒక ఇక రెండవ పెద్ద మనిషి కథనం విందాం. నా వద్ద ఒక వంట మనిషి ఉండేవాడు. అతను నిజాయితీపరుడు. అతను దౌర్భాగ్యం కొద్దీ అతను తప్పుదారిలో పడ్డాడు. ఈ సంపదంతా దొంగిలించాడు. నా ఇంట్లో ఒక గోడకు ఒక బీరువా ఉంది. అతను ఎవరికీ ఎలాంటి అనుమానం లేకుండా ఆ బీరువా గోడ రాళ్ళను తెలివిగా తొలగించాడు. అతను ఆ ధనమంతా అంతా అపహరించాడు. ఆ మొత్తం ముప్పై వేల రూపాయలు. నేను శోకసంద్రంలో మునిగిపోయాను. పదిహేను రోజుల వరకు నేను శోకిస్తూ ఆందోళన చెందుతూ ఉండిపోయాను. ఒకరోజు చింతిస్తూ శోకిస్తూ వరండాలో కూర్చున్నాను. ఒక ఫకీరు దగ్గరికి వచ్చి నా శోకావకానికి కారణం అడిగారు. నేను అతనికి నా ధనచౌర్యం గురించి వివరించాను. అతను నాకు పరిష్కార మార్గం సూచించారు. కోపర్గావ్ తాలూకాలో షిర్డీ గ్రామంలో ఒక టెలియా ఉన్నాడు. అతను సాయి అంటారు. నువ్వు అతనికి మ్రొక్కుకో. నీకు అత్యంత ప్రీతికర ఆహారాన్ని వదిలిపెట్టి మానసికంగా అతనికి శరణాగతి చేయని ఫకీరు నాకు తెలిపారు. నేను వెంటనే అన్నం తీసుకోవడం మానేశాను. బాబా నా సొత్తు నాకు మరలా దొరికే వరకు నేను అన్నం ముట్టుకోను అని వ్రతం చేశాడు. పదిహేను రోజుల్లోనే ఆ వంటకానికి ఏం జరిగిందో తెలియదు. కానీ అతను తిరిగి వచ్చి నా ధనా ధనాన్నంతటినీ నాకు అప్పగించి వేశాడు.
అదలా సుఖవంతమైంది. ఆ తర్వాత కూడా జీవితం చక్కగా కొనసాగింది. నాకు మాత్రం సాయిని దర్శించాలన్న తీవ్ర కోరిక ఉదయించింది. నా పుణ్యం కొద్దీ అది నేడు నెరవేరింది. నేను శోకంతో, విషాదంతో, నిరాశతో, సంకటంతో ఉన్నప్పుడు కనిపించి నన్ను ఓదార్చి నా యందంతగా ప్రేమ చూపించి నాకు పరిష్కారం చెప్పి నాకు సాయి గురించి తెలియపరిచి నన్ను షిర్డీ వెళ్ళమని చెప్పిన ఆ ఫకీరును నేను మరలా దర్శించలేకపోయాను. బహుశా ఆ ఫకీరే సాయి ఏమో ఏమో ఏమిటో నిజంగా అతనే ఇతను. ఒకరోజు నేను కొలబాలో ఉన్నప్పుడు నాకు స్వప్నములో బాబా దర్శనమిచ్చారు. దాంతో నేను వెంటనే షిర్డీ బయలుదేరాను. నావలోకి నాకు ప్రవేశం లేదు. ఒక ఒక కానీ ఒక సిపాయి కలుగజేసుకుని నాకు ఎలాగైనా ప్రవేశం కల్పించారు. ఈ సాయి సర్వజ్ఞుల్లా నాకు కనిపిస్తారు.